Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో గుడ్డు పులుసుని టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, ఈవెన్ బిర్యానీలోకైనా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ఈజీగా చేసుకునే ప్రాసెస్ అన్నమాట. నెక్స్ట్ టైం మీరు ఇంట్లో egg curry చేసేటప్పుడు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ tasty egg curry ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ కర్రీ కోసం ఇక్కడ నేను 6 గుడ్లను ఉడికించి తీసుకున్నాను. ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ముందుగా ప్యాన్లోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ దాకా పసుపుని, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇందులోకి మనం ఉడికించి రెడీగా పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ని హై ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. పైన లేయర్ కొంచెం క్రిస్పీగా అయ్యాక వీటిని ఒక ప్లేట్లోనికి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా పైన లేయర్ కొంచెం క్రిస్పీగా అవ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోండి. అలాగే 2 ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకుని, 3 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 3 టమాటాలను ఇలా ప్యూరీలాగా చేసి వేసుకోండి. కావాలంటే మీరు టమాటో ప్యూరీకి బదులుగా టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అర టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోండి. అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని, అర టీ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకొని ఈ మసాలాలన్నింటినీ ఒకసారి అంతా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నూనె పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు దాకా పలుచటి చింతపండు రసాన్ని వేసుకోండి. నేను టమాటా గుజ్జు ఎక్కువగా వేసాను కాబట్టి చింతపండు రసాన్ని చాలా తక్కువ వేస్తున్నాను. మీరు కావాలంటే చింతపండు రసాన్ని పెంచుకుని టమాటాను తగ్గించి కూడా చేసుకోవచ్చు. అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ముప్పావు కప్పు దాకా వాటర్ వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ని వేసి అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో 5-6 నిమిషాల పాటు ఈ ఎగ్స్ని పులుసులో ఉడకనివ్వాలి. చూడండి, 5-6 నిమిషాల తర్వాత గ్రేవీ చిక్కబడి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg Pulusu అయితే రెడీ అయిపోతుంది. ఈ egg పులుసుని చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు లేకుండా, ఘాటుగా లేకుండా చాలా మైల్డ్గా టేస్టీగా ఉండే ఈ guddu పులుసుని మీరు కూడా ఒకసారి ఈ రకంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ tasty egg Pulusu recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.